Hello everyone, welcome back to my channel. ఈరోజు నా వీడియో ఏంటో మీకు నా బ్యాక్గ్రౌండ్ చూడగానే అర్థమైపోయింది కదా. మేము అనంతపూర్కి వచ్చాము. అనంతపూర్లో శిల్పారామంకి వచ్చామన్నమాట. ఇదేం ఫస్ట్ టైం కాదు మేము శిల్పారామం రావడం, ఇది చాలాసార్లు వచ్చాము ఇప్పటి వరకు. సో ఎందుకో కొంచెం ప్లజెంట్గా ఉంటుంది కదా అన్నట్టుగా వచ్చామన్నమాట. సో చాలా బాగుంటుంది వీడియో. అండ్ అనంతపూర్ శిల్పారామం ఎలా ఉంటుందో నేను మీతో అంతా షేర్ చేసుకుంటాను, చూసేసేయండి.
ఇది ఎంట్రన్స్ అనమాట శిల్పారామంకి. దీని entry ticket twenty rupees thirty rupees ఉంది. నేను మా డాడీ పార్కింగ్ చేసేకి వెళ్ళినప్పుడు నా తమ్ముడైతే తీసుకున్నాడు. అండ్ కార్ పార్కింగ్కి కూడా ఎంట్రీ టికెట్ ఉంది. పార్కింగ్ అయితే లోపలే ఉంటుందన్నమాట, పార్క్ లోపలే. పార్కింగ్ ఫీజు కూడా సేమే అనమాట. మనకి ఎంట్రీ ఫీజు ఎలానో పార్కింగ్ ఫీజు కూడా సేమ్ అమౌంటే, థర్టీ రూపీస్ అనుకుంటా. అండ్ ఇక్కడ చూసారా, మార్నింగ్ వాకర్స్కి కూడా per month hundred rupees charge చేస్తారంట. ఇందాక నేను చూపించాను కదా డక్స్ అన్ని, దాని పక్కనే అనమాట పార్కింగ్ కూడా. ఇంకా కార్ పార్కింగ్ చేసేసి నేను డాడీ అయితే వెళ్తున్నాము. మా మమ్మీ, మా చెల్లి, మా తమ్ముడు పిల్లలైతే ఆల్రెడీ వెళ్ళి ఆడుకుంటున్నారు. మేము శిల్పారామం వెళ్ళి almost fifteen to twenty days అయిపోయింది. కానీ నేను ఎడిట్ చేసి వీడియో అప్లోడ్ చేయడానికి ఇంత టైం పట్టింది. షార్ట్ వీడియోస్ అనుకోండి చాలా త్వరగా వీడియో షూట్ చేసేసేయచ్చు, ఎడిటింగ్ కూడా చాలా స్పీడ్ అయిపోతుంది అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా ఈజీ అనమాట. అదే లాంగ్ వీడియో అనుకోండి, వీడియో షూట్ చేయడం ఒక వంతు అయితే ఇలా వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఎడిటింగ్ చేయడం చాలా పని పడుతుంది. అందుకే నేను ఈ మధ్య ఎక్కువగా షార్ట్ వీడియోసే ప్రిఫర్ చేస్తున్నాను. మీకు కూడా చూడడానికి ఎక్కువగా షార్ట్ వీడియోస్ చూడడానికి ఎవరైనా ఇష్టపడతారు కదా, సో ఫస్ట్ షార్ట్ వీడియోసే అప్లోడ్ చేసేస్తున్నాను. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ బొమ్మలు కూడా పెట్టుకున్నారు. మా చిన్నోడికి కళ్ళల్లో అవి పడలేదనమాట, అవి గిన చూసింటే ఇక సతాయించేవాడు. ఇక్కడైతే ఒక ఓపెన్ ఏరియా లాగా ఉందన్నమాట, ఒక స్టేజ్ లాగా పెట్టి ఎదురుగా ఆడియన్స్ కూర్చోవడానికి కూడా కట్టించారు. ఇది మేబీ ఏమైనా ఈవెంట్స్ జరిగేటప్పుడు యూస్ అవుతాయేమో, ఏమైనా ఈవెంట్స్ చేస్తారేమో, నేనైతే ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదు. ఇంకా దాని తర్వాత అంతా ఇలా ప్లే ఏరియానే చాలా ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి. మెయిన్గా మేము వెళ్ళింది కూడా అందుకే, పిల్లలకి ఇంకా ఆడుకోవడానికి బాగా ఉంటుంది అన్నట్టుగా ఒక రోజు టైం స్పెండ్ చేసుకొని అనంతపూర్ వెళ్ళాము. అండ్ మా మేమేమంత ఎంజాయ్ చేయలేం, కానీ మనము పిల్లలైతే బాగా ఎంజాయ్ చేయగలరు.
చెప్పుమా. అమ్మో, ఇంత ధైర్యవంతురాలుడే పాప.
అదంతా ఎక్కేస్తే అయిపోయా అయిపోయా.
భయపడకుండా చేతులు పట్టుకోకుండా
ఎక్కున్నానా?
అయిపోయా అయిపోయా. ఎక్కువ కూర్చోదు అట్లాగా.
ఇలాంటిది చిన్నప్పుడు నన్ను మా చెల్లిని తమ్ముని కూడా మా డాడీ ఇలా పిలుచుకెళ్లేవారనమాట. కానీ ఇలా స్టెప్స్ ఉంటాయి కదా పైకి ఎక్కేటివి, అలా అవి అస్సలు ఎక్కేదాన్నే కాదు నేను, మా డాడీ ఎంత ఎంకరేజ్ చేసినా కూడా. ఇప్పుడు మా పాప చూడండి ఎంత ఈజీగా ఎక్కేస్తుందో.
పట్టుకోవద్దు,
ఇప్పటికీ నాకు భయమే ఇలాంటివి ఎక్కాలంటే. నాకు కొంచెం హైట్స్ ఫియర్ ఉందన్నమాట. కొంచెం ఫోబియాస్ చాలానే ఉన్నాయిలేండి నావి, చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఒక పెద్ద లిస్ట్ వచ్చేస్తుంది నాకున్న ఫోబియాస్ అన్నీ.
ఎక్కువ చిన్నగా ఎక్కువ ఇటు సైడ్ బాగా వస్తుంది కాదు, ఇటు సైడ్ బాగా వస్తుంది. రామా వెనక్కి.
పాపని కొంచెం ఎంకరేజ్ చేస్తే స్టెప్స్ అన్నీ ఎక్కేసి బాగానే జారిబండ జారిందనమాట. కానీ చిన్నోడికి కొంచెం భయం కదా, అందుకని ఇంకా నా తమ్ముడు సపోర్టివ్గా ఉండి నా తమ్ముడు ఆడిస్తున్నాడు. కానీ ఇంత చిన్న ఏజ్లో పాపకి జస్ట్ ఫైవ్ ఇయర్స్ అండ్ చిన్నోడికి ఇంకా త్రీ కూడా లేవు. ఇప్పుడే వీళ్ళు ఇంత బాగా పైకి ఎక్కి ఆడుతున్నారంటే నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుంది. మా చెల్లికి కూడా కొంచెం హైట్స్ అంటే ఫోబియానే. మరి మీకు ఏ విషయాల్లో ఫోబియా ఉందో నాతో షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. తర్వాత అక్కడ క్యామెల్, హార్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలు ఎక్కుతూ ఉన్నారు. ఇంకా మా పిల్లలు కూడా ఎక్కిద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళు కొంచెం భయపడ్డారనమాట. ఇంకా అందుకనే ఇంకా ఎక్కించలేదు. చిన్నప్పుడు మీరు ఎవరైనా క్యామెల్ కానీ హార్స్ కానీ ఎక్కారా? ఇంకా పిల్లలైతే ఇంకా మెయిన్ పాప అయితే ఇక్కడ ఉన్న ప్రతి యాక్టివిటీని ట్రై చేసింది. మెయిన్ ఏమున్నాయిలేండి, ఉయ్యాల, జారిబండ ఇలాంటివే ఉన్నాయి.
హాయ్ బొమ్మ. టింగ్ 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 టింగ్.
మా డాడీ ఇక్కడ దీని వెనకాల నిలబడి ఉంటే మా మిరాకిల్ దూరం నుంచి అక్కడ తాతనా కాదా అన్నట్టుగా అలానే చూస్తూ ఉన్నాడు. ఇంకా దగ్గరకు వచ్చి తాతనేనేమో అని చూస్తున్నాడు. ఇంకా మా డాడీ కనురెప్పలు కొట్టకపోతే భయపడుతున్నాడు అనమాట. మా చెల్లి హెయిర్ చూడండి ఇక్కడ ఎంత బాగా కనిపిస్తుంది కదా. మా చెల్లి ఆ హెడ్ బాత్ చేస్తే అసలు అదేదో కర్ల్స్ చేసుకుంటాం కదా మనము, అంత బాగుంటాయన్నమాట. అందుకే నేను అప్పుడు హెడ్ బాత్ చేసినప్పుడు అస్సలు కుమ్ చేయకు, అలానే వదిలేసేయని చెప్తాను.
ఇది చూడండి, నేను లాస్ట్ టైం కూడా వచ్చానన్నమాట ఇక్కడ. అప్పుడు కొన్ని పిక్చర్స్ వీడియోస్ కూడా తీసుకున్నాను, కానీ అప్పుడు పోస్ట్ చేయలేదు. ఇదొక విలేజ్ టైప్ అనమాట, విలేజ్ మోడల్. ఇదిగోండి ఇక్కడ రాశారు చూడండి, గ్రామీణ హస్తకళ ప్రదర్శనశాల, విలేజ్ మ్యూజియం, గంగిరెద్దు. ఎంత బాగుంది కదా ఈ ఆర్ట్ అంతా, రియల్గా ఉన్నట్టున్నారు వీళ్ళంతా మనుషులు. ఇది చేనేతకి సంబంధించింది. రియల్గా వాళ్ళంతా వీవ్ చేస్తున్నట్టుగా ఉంది.
బాగున్నాయి కదా డాడీ?
బాగున్నా.
అసలు
మెయింటెనెన్స్ లేదు, మెయింటెనెన్స్ అంతా పడిపోయింది, ఎంత చెత్త చెదారం.
మెయింటెనెన్స్ సరిగ్గా లేదు.
మెయింటెనెన్స్ బాగా
మనం పోయినసారి త్రీ ఇయర్స్ బ్యాక్ ఏమో వచ్చినాం కానీ అప్పుడు భలే ఉండే.
ఆడ వీణ ఉండే అప్పుడు బాగుండే, మళ్ళా టికెట్ పెట్టినారు, అన్నీ చేసినారు, కానీ మెయింటెనెన్స్ చేస్తేనే కదా బాగుండేది. తోలుబొమ్మలాట అన్నాడు, తోలుబొమ్మలాట అయిపోయి చేతిలో ఎందుకు లేదు పాపం కూర్చున్నాడు అక్కడ. మరి వాడికి పాత్ర లేదు ఆడ, చూసాడే కింద చేస్తున్నాడు.
కుమ్మరి అన్నీ బ్రేక్ అయిపోయినట్టున్నాయి. ఇదిగోండి
బ్రేక్ అయిపోయి మూల పడేస్తే ఏం మెయింటెనెన్స్ అది?
మేము ఈ శిల్పారామంకి రావడం ఇదేం ఫస్ట్ టైం కాదు, ఇప్పటికీ చాలా సార్లు అయితే వెళ్ళామన్నమాట ఇక్కడికి. లాస్ట్ టైం వచ్చేసి త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. అప్పుడైతే ఇక్కడ మెయింటెనెన్స్ చాలా బాగుంది. అండ్ అప్పుడు నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, కుదిరితే నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, చూడండి డిఫరెన్స్.
రైనోసార్ గానగా
సోది చెప్పుట. రచ్చబండ చూడండి, అందరు ఎంత బాగా కూర్చున్నారు. ఇక్కడ చూడండి నా వెనకాల ఎంత బాగుందో కదా, గంగిరెద్దు అంట. గంగిరెద్దుని వాళ్ళంతా పిలుచుకొస్తున్నట్టు.
ఇక్కడ వెనకాల మనుషుల స్టాచ్యూస్ ఉన్నాయి కదా, ఈ ఆర్ట్ కూడా చాలా రియలిస్టిక్గా ఉంది.
ఇది చూడండి ట్వెల్వ్ డీ సినిమా అంట. మా వాళ్ళు వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నారు, లోపల ఏముంటుందో ఎలా ఉంటుందో అన్నట్టుగా. నేనైతే ఇంట్రెస్టెడ్ లేదు, I'm not interested. And ఇక్కడ సోడా తాగుతున్నారు వాళ్ళు.
సరే.
అదే కదా.
ఇంకా అక్కడ ట్వెల్వ్ డి మూవీ కూడా ఉండిందనమాట. పర్ పర్సన్ ఎయిటీ రూపీస్ అనుకుంటా. మా వాళ్ళంతా వెళ్ళారు, నేను తప్ప. నాకు ఎందుకు హెడేక్గా ఉంటే అసలు వెళ్ళలేదు. పిల్లల్ని వద్దు అని చెప్పినా కూడా వెళ్ళారు. ఇంకా ఒక్క మూవీకే భయపడి బయటకు వచ్చేసారు.
భయం వేసిందా నీకు? భయం వేసిందా చిన్నోడు? భయం వేసిందా నీకు? బాగుందా సినిమా? బాలేదా?
లైట్ ఆఫ్ చేసినాడు.
అవును మరి. ఆ చెప్పు. అన్న అన్న వెళ్ళిపోయాడు. అన్న
పెట్టుకున్నావా?
ఏయ్ భయం వేస్తుందా? మా డాడీ వాళ్ళంతా ట్వెల్వ్ డే సినిమా అని లోపల జురాసిక్ హారర్ ఏదో వేశారనమాట, అది చూడ్డానికి వెళ్ళారు. పిల్లలిద్దరు కూడా మేము వెళ్తామని ఖచ్చితంగా వెళ్ళారనమాట. అసలు ఎంత వద్దు నాన్న ఉండండి అని చెప్పినా కూడా అస్సలు వినలేదనమాట. కొంచెం చూసేసరికి ఫుల్ భయపడి ఇద్దరు బయటకు వచ్చేసారు. అందరు చూడండి గుడ్డి ఫెరోస్ ఎలా ఉన్నారు. గుడ్డే మీకు
ఆల్రెడీ వండర్లాకి వెళ్ళినప్పుడు హైదరాబాద్లో త్రీ డీ మూవీనో ఫోర్ డీ మూవీనో ఉంటుంది కదా అక్కడ, అది చూసాను. సేమ్ అలానే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, అందుకని నేను వెళ్ళలేదు.
మీ అయితే సినిమా ట్వెల్వ్ డే సినిమా చూసేకి వెళ్ళారు కదా, ఏం సినిమా రెడీ? జురాసికా?
ఎంత
ఏం చేశారు? హారర్. హారర్ ఒకటి, జురాసిక్ ఒకటి వేసినట్టున్నారు. ఫుల్ కళ్ళు మూసుకొని ఉందంట. ఇంకా దానికోసం డబ్బులు ఇచ్చి మరీ భయపడ్డా.
ఎంత మరి?
నువ్వు ఆపరేట్ చేయమని చెప్పలేదురా నిన్ను.
రెండు వేలు సరిపోతుందిలే. ఇంకేమైనా ఎగస్ట్రా అయితే అంతే ఐదు వందలు ఆరు వందలు ఎగస్ట్రా అవుతుంది.
అంకుల్ ఆపరేట్ చేస్తారు, ఇచ్చేయి, నువ్వు కూర్చో.
అంతే కదా. ఈదని చెప్పినావా? ఈదని చెప్పినావా నువ్వు?
వాడే చూడు మొత్తం తీసుకుంటాడు.
అది కూడా అదే పాప ఎక్కుతుంది.
ఒకటి ఒక్కొక్కటి ఆపరేట్ చేస్తారు.
ఒకరు ఒకసారా అన్నా? ఇద్దరు ఒకటిసారి పెట్టలేదా?
పొద్దున ఊరికే పట్టుకున్నానా?
పట్టుకోనా
అది అని చేద్దాం. సరే సరే. పొద్దున ఎట్లా అమ్మవారిని కడగాలి కదా రేపు. రేపు పొద్దున
మిరాకిల్, ఏం అతి పడతావురా?
మా మిరాకిల్ అయితే ఇలాంటివన్నీ భలే ఆపరేట్ చేస్తాడు. అసలు ఆ స్టీరింగ్ ఉంది కదా, అది తిప్పొద్దు నాన్న అని అక్కడున్న అంకుల్ మిరాకిల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాడు. అయినా కూడా వినేదే లేదు, తను తిప్పుతూనే ఉన్నాడు.
నా కథ
అది ఏదో వాడు తిప్పిన వేలోనే వెళ్ళిపోతూ ఉంది.
కూర్చో
పాపకు ఇలాంటి వాటి మీద అంత ఇంట్రెస్ట్ లేదు కానీ, అంటే మీరు ఉంది బట్ మిరాకిల్కి ఉన్నంత ఇంట్రెస్ట్ అయితే లేదు. మిరాకిల్ అయితే ఎక్కడ ఇలాంటివి కనిపించినా అవి కావాలి అని అంటాడు. మా మిరాకిల్కి కూడా ఇలాంటిది ఒకటి కొనివ్వాలి అని చూస్తూ ఉన్నాం మేము.
కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో మరి ఓన్లీ అట్లా
ఇట్లా ఇట్లా అయ్యో పగిలిపోతుంది. పోతా పోతాది. ఇట్లా నువ్వు తిప్పద్దు, ఊరికే కూర్చోవాలా?
ఇంకొక రౌండ్ అయిపోయి
కూర్చో, ఊరికే కూర్చో.
పట్టుకోద్దు దాన్ని, పట్టుకోవద్దు,
తిప్పొద్దు.
కాదు, ఇది తిరిగినాక డబ్బులు నువ్వే ఇలా ఎవరు ఇయ్యరు.
పట్టుకోవద్దు.
ఇస్తావా?
ఉన్నాయా నీతో?
ఎవరిస్తారు ఎవరిస్తారు అడుగు.
ఈ అంగి ప్యాంట్ తీసి ఎవరు ఇస్తారు డబ్బులు?
ఎవరిస్తారు?
ఎవరు ఇస్తారు? అంతే మళ్ళా డబ్బులు ఇస్తాను తిప్పేది. ఏ ఉత్త చేసాక లేకపోతే ఇది ఇప్పి, ఇవి రెండు ఇప్పించి
నాకు బట్టలు లేవను.
మిరాకిల్ చేసే చేష్టలు నచ్చి అంకుల్ మరి ఫ్రీగా ఒక రౌండ్ కూడా వేపించాడనమాట మిరాకిల్తో. మా మిరాకిల్ చాలా ఈజీగా అందరితో కలిసిపోతాడు. పాప కొంచెం అందరితో కలవడానికి ఇబ్బంది పడుతుంది, కానీ మిరాకిల్ చాలా బాగా మాట్లాడతాడు. ఇంకా కాసేపు ఇక్కడ స్పెండ్ చేశాం కదా, ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము.
మా మమ్మీ వాళ్ళంతా ముందు వెళ్ళిపోయారు. నేను వాటర్ బాటిల్స్ తెమ్మని చెప్పారు నాకు. వాటర్ బాటిల్స్ తీసుకొని నేను వెనకాల నడుస్తూ ఉన్నాను. వాళ్ళు ఆల్రెడీ చాలా ముందుకు వెళ్ళిపోయారు. ఏంటో వీళ్ళైతే ట్వెల్వ్ డేస్ సినిమా చూద్దాము అన్నట్టుగా వెళ్ళారు, కానీ బాగుందంట. బట్ కొంచెం భయం కూడా వేస్తుంది కదా ఆ సౌండ్స్కి వాటికంతా. నాకు ఆల్రెడీ హెడ్ ఏక్గా ఉన్నింది, సో నాకు అసలు వెళ్ళాలనిపించలేదు. ఇంకా మా వాళ్ళంతా వెళ్ళారు. మా మమ్మీ అయితే కళ్ళు మూసుకొని కూర్చుందంట. డబ్బులు ఇచ్చి కళ్ళు మూసుకొని కూర్చోవడానికి డబ్బులు ఎందుకు చెప్పండి? ఏంటో వీళ్ళకి అసలు అర్థమే కాదు. మా మమ్మీ అంతే, ఏదైనా కొంచెం భయం అనిపించింది అనుకో కళ్ళు మూసుకొని కూర్చొనేస్తుంది. దాని బదులు బయట కళ్ళు మూసుకొని కూర్చోవచ్చు కదా ఫ్యాన్ కింద. అంటే ఏసీలో పోయి కళ్ళు మూసుకొని కూర్చోవడానికి కోసం ఎయిటీ రూపీస్ ఇచ్చింది. అంతే, ఎవరి ఆనందం వాళ్ళదనుకోండి. ఏదో ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, కాసేపు అలా నేషనల్ పార్క్లో వద్దాం అనుకొని వస్తే చాలా అసలు ఇన్ని చెట్లు ఉన్నాయి కదా, కొంచెం కూడా గాలి లేదు. ఫుల్ సఫోకేటెడ్గా అనిపిస్తుంది. అందుకనే హెయిర్ అంతా పైకి కట్టేసా, ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. కానీ నిజం చెప్తున్నా, ఎండలు భయంకరంగా ఉన్నాయి లేండి, అసలు తట్టుకోలేకపోతున్నాము. ఈ ఎండలు తట్టుకోలేకనే ఇన్ని చెట్లు ఉన్నాయి కదా అని ఇక్కడికి వస్తే, ఈడ ఇన్ని చెట్లున్నా ఒక చెట్టు ఒక ఆకన్నా ఊగుతుందో చెప్పండి, అసలు కొంచెం కూడా గాలి లేదు. ఏంటో.
ఇక్కడితో నేను ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye.